Hello friends, welcome back to our channel. తక్కువ సమయంలో ఎక్కువ లాభం, అది కూడా ఎటువంటి పెట్టుబడి లేకుండా. ఇలా లాభం పొందాలనుకుంటున్నారా? అయితే వీడియో మీకోసమే. ఈ వీడియోలో మేము చెప్పే ఆ బిజినెస్ ఐడియా మీరు జస్ట్ ఫాలో అయితే చాలు, మీకు మంచి ఆదాయం వచ్చినట్లే. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియోలో మనం చెప్పుకునే ఈ బిజినెస్ ఐడియా వచ్చేసి వాటికా హెయిర్ ఆయిల్ ప్యాకింగ్. మనం చెప్పుకునే ఈ బిజినెస్ ఐడియాలన్నీ కూడా పూర్తిగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్, అంటే మీరు ఇంటి నుండి చేసుకునే పనులు. సింగిల్గా చేసుకోవచ్చు, లేదా కొంతమంది మనుషులను పెట్టి గ్రూప్గా ఫామ్ అయ్యి బిజినెస్ చేయొచ్చు. దీనివల్ల ఈ రెండు లాభాలు ఉంటాయి. మీకు ఎక్కువ లాభం కావాలనుకుంటే బిజినెస్గా రన్ చేయండి, లేదు మాకొకరిని ఇచ్చి సంపాదనే చాలు అనుకుంటే సింగిల్గాను చేసుకోవచ్చు. ఇక ప్యాకింగ్ వివరాల్లోకి వెళితే వాటికా కంపెనీ యొక్క ఈ హెయిర్ ఆయిల్ని మనం ప్యాక్ చేయాలి. అదే పెద్ద పని అనుకోండి. ఆల్రెడీ ప్యాక్ అయిన ఆయిల్ శాషెట్స్, కొన్ని ప్లాస్టిక్ బాటిల్స్ మీ దగ్గరకు వస్తాయి. వాటిని మీరు కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టి ప్యాక్ చేయడమే మీరు చేయాల్సిన పని. జస్ట్ ఇంట్లో కూర్చుని ఖాళీ ఉన్న టైంలో మీరు టీవీ చూసుకుంటూ కూడా ఈ పని చేయొచ్చు. ఇంత సింపుల్ వర్క్ చేసి మీరు రోజుకు రెండు లేదా నాలుగు వేల వరకు సంపాదించవచ్చు. ఇక రోజుకి నాలుగైదు గంటలు మాత్రమే పనిచేస్తే ఇంత అని అనుకుంటే ఇక నెల మొత్తం సంపాదన ఎంత ఉంటుందో ఆలోచించండి. బట్ ఇలాంటి ఒక ప్రొడక్ట్స్కి ప్యాక్ చేయడం అనేది ఒక బిజినెస్గా మార్చుకుని మీరు రన్ చేసుకుంటే ఖచ్చితంగా నెలకు లక్షల్లో ఆదాయం ఉంటుంది. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో పూర్తిగా కనుక్కుని వెంటనే బిజినెస్ ఐడియా అనేది స్టార్ట్ చేయండి. అది కూడా ఎటువంటి పెట్టుబడి లేకుండా. దీన్ని స్టార్ట్ చేయడానికి పదహారు సంవత్సరాలు నిండితే చాలు. మీరు చదువుకున్నా చదువుకోకపోయినా సరే ఈ ప్యాకింగ్ జాబ్ అనేది ఈజీగా చేయొచ్చు. జస్ట్ కంపెనీతో మీరు డైరెక్ట్గా మాట్లాడితే చాలు, అంతే. మీరు మీకు సంబంధించిన ప్రూఫ్గా ఆధార్ కార్డుని మాత్రమే కంపెనీకి ఇవ్వాల్సింది, అంతకు మించి ఏమీ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ బిజినెస్ ఐడియా స్టార్ట్ చేసుకోవడానికి వీడియో కింద లింక్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీ నేమ్, జెండర్, మీరుంటున్న ప్లేస్, మీ సిటీ, స్టేట్ ఇలా అన్ని డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత అది కంపెనీకి సెండ్ అవుతుంది. విత్ ఇన్ టూ డేస్లో మీకు కంపెనీ నుంచి నేరుగా కాల్ అయితే వస్తుంది. జస్ట్ మీరు ఆ కాల్ అటెండ్ చేసి మాట్లాడితే చాలు. ఈ బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాం అని వారికి తెలిస్తే చాలు. ఇంత సింపుల్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే బిజినెస్ ట్రై స్టార్ట్ చేసేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.